నందిగామ పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగతనాలకు పాల్పడుతున్నటువంటి వ్యక్తులను అరెస్టు చేశారు నందిగామ పోలీసులు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ పోలీస్ కమిషనరేట్ సిపి రాజశేఖర్ బాబు ఆదేశాలతో రూరల్ డీసీపీ మహేశ్వర్ రాజు మార్గ నిర్దేశకత్వంలో నందిగామ సబ్ డివిజన్ ఏసీపీ రవికిరణ్ ఆధ్వర్యంలో గత కొంతకాలంగా నందిగామ పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగతనాలకు పాల్పడుతున్న చోరీ గ్యాంగును అరెస్టు చేసిన నందిగామ పోలీసులు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో ఏసీపీ రవికిరణ్ మాట్లాడుతూ గత కొంతకాలంగా నందిగామ పరిధిలో వాహనాలు దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు వ్యక్తులను నందిగామ పోలీసులు అరెస్టు చేసి వారి వద్ద నుండి ఒక లారీ, ఒక హీరో మోటార్ సైకిల్, చోరీ నగదును స్వాధీనం చేసుకున్నామన్నారు. ముద్దాయిలకు జ్యుడిషియల్ రిమాండ్ కొరకు నందిగామ అదనపు చీఫ్ జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ కోర్టులో హాజరుపరచడమైందని ఏసీపీ రవికిరణ్ తెలియజేశారు.
అనగా ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మన నందిగామ పోలీస్ స్టేషన్ యందు our C I Naidu and his entire team has done a wonderful work under the guidance of our C P sir Rajasekhar Babu garu and as well as D C P Maheshwar Raju sir. And it is a very note worthable information that మన దగ్గర ఒక ముగ్గురు అఫెండర్స్ని పట్టుకోవడం జరిగింది. ఆ ముగ్గురు అఫెండర్స్ పేర్లు కొమ్మూరు గోపి, నవీన్ కుమార్ అండ్ జాన్. ఈ కొమ్మూరు గోపి అన్నాడు ఇంతకుముందు ఒక షీట్ ఉన్న వ్యక్తి. ఇతను జైలుకి వెళ్ళి కిందటి నెల పద్నాలుగో తేదీన జైలు నుంచి బయటకు రిలీజ్ అయ్యి వచ్చాడు. జైలు నుంచి బయటకు రిలీజ్ అయ్యి వచ్చిన తర్వాత రీసెంట్గా మళ్ళీ పదహారో తేదీన ఒక పెనుగంచిప్రోల్లో ఒక వ్యక్తి మన నందిగామ వచ్చి బైక్ పెడితే ఆ బైక్ని దొంగతనం చేయడం జరిగింది. అదేవిధంగా ఆ బైక్ దొంగతనం చేసి ఇంట్లో పెట్టేసి వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరిని పట్టుకొని పదిహేడో తేదీన ఒక ఆయిల్ ట్యాంకర్, ఒక పెద్ద ఆయిల్ ట్యాంకర్ని దొంగతనం చేసి అది తీసుకొని వెళ్ళిపోయారు. వెంటనే అప్పుడు మనకు కంప్లైంట్ రావడం జరిగింది. కంప్లైంట్ రావడం రావడంతో వెంటనే ఎస్ సిఐ ఒక టీంని పెట్టి సీసీ ఫుటేజెస్ ద్వారా and as well as other technical evidences use చేసుకొని అతన్ని ట్రాక్ చేసుకుంటూ ఎర్రుపాలెం వెళ్ళిందని తెలుసుకొని ఎర్రుపాలెం పోలీసులు హెల్ప్ తీసుకోవడం జరిగింది. But bad luck, we have missed him at that point. Errupalem ఒక పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళి ఆ ఆయిల్ అంతా అట్నే వేరే వేరే ప్లేసెస్లో అమ్మి సొమ్ము చేసుకోవడం జరిగింది. సుమారుగా ఒక పాతిక వేలు సరుకు అమ్మేసి అక్కడ పోలీసులు పట్టుకోబోతుంటే అక్కడి నుంచి తప్పించుకొని పారిపోయాడు. అది తెలుసుకున్న మా టీమ్ స్పెషల్ టీం అని పెట్టి అతను బ్యాక్ని ట్రాక్ అవుట్ చేసుకుంటూ మొత్తానికి తిరుపతి కూడా వెళ్ళడం జరిగింది మా టీమ్. కానీ తిరుపతిలో పట్టుకోలేదప్పటికల్లా అక్కడి నుంచి అటు పారిపోయి మళ్ళీ మన లిమిట్స్లోకి వచ్చాడు. మన లిమిట్స్లో ట్వంటీ థర్డ్న మళ్ళీ ఒక లారీని దొంగతనం చేసుకొని తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. అదే క్రమంలో మన వాళ్ళు కూడా చేస్ చేసుకుంటూ వచ్చి we have caught him and I appreciate, I really congratulate our team C I Y V L Naidu for his wonderful efforts. I really appreciate him. And లక్కీగా వీళ్ళ ముగ్గురిని పట్టుకోవడం జరిగింది. అండ్ మొత్తానికి బైక్ రికవర్ చేసాం and as well as truck కూడా, లారీని కూడా రికవర్ చేయడం జరిగింది. And we are sending him to remand. And hopefully మీ దగ్గర ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా ఇలాంటివి ఏమైనా ఎట్టి పరిస్థితుల్లో ఏమైనా జరిగితే మాకు చెప్తే ముందే మేము ట్రేస్ అవుట్ చేస్తాం. అన్లక్కీ బ్యాడ్ లక్కీగా కానిస్టేబుల్ బైక్ థెఫ్ట్ అఫెండర్ మాకు చెప్పడం లేదు, చెప్పలేదు యాక్చువల్గా బైక్ పోయిందని కూడా. తెలుసుంటే ముందే కొంచెం పట్టుకునేవాళ్ళం. ప్రజలందరికీ విజ్ఞప్తి, దయచేసి ఎనీ ఆఫెన్సెస్ కానీ ఏమైనా అయితే వెంటనే మాకు రిపోర్ట్ చేయండి. And at the same time మీరు ఎప్పుడైనా ఇంట్లో లేకుండా బయటికి వెళ్ళాల్సిన వచ్చిన పరిస్థితి ఏమైనా ఉంటే kindly use L H M S, lock house monitoring system. ఇదేంటంటే మీరు ఎప్పుడైనా
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.